పల్నాడు జిల్లా కలెక్టర్ ఏర్పాటు చేసిన యూరియా మానిటరింగ్ కమిటీలు అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపుతున్నాయి. నకరికల్లు మండలం కుంకలగుంట నుండి నల్గొండ జిల్లాకు తరలిస్తున్న ఇరవై బస్తాల యూరియాను అధికారులు పట్టుకున్నారు. యూరియాను తరలిస్తున్న ఆటోను సీజ్ చేసి నిందితులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాల్సిందిగా నకరికల్లు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ఈరోజు సాయంత్రం రెండున్నర గంటలకు గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా ఎస్పీ గారు సూచనల మేరకు తెలంగాణ జిల్లా సంబంధించిన నల్గొండ రిజిస్ట్రేషన్లో ఉన్నటువంటి ఆటో అప్పి ఆటోలో కుంకలగుంట గ్రామం నుంచి ఒక రైతు ద్వారా ఇరవై బస్తాల యూరియా తెలంగాణ రాష్ట్రంలోని త్రిపురారం మండలం మండలం రాజేంద్ర నగర్ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి రైతులు ఇద్దరు కిస్లావత్ వెంకటరావు నాయక్, అదేవిధంగా రమావత్ లచ్చు నాయక్ ఇద్దరు కలిసి అప్పి ఆటోలో ఇరవై బస్తాలు తీసుకెళ్తా ఉన్నారు. వారిని మండల వ్యవసాయ అధికారి మరియు మండల తహసీల్దార్ గారు, అట్లానే ఇక్కడ ఉన్న స్థానిక ఏఎస్ఐ గారు విచారించి ఈ ఎరువులు ఎక్కడ తీసుకెళ్తున్నారంటే పలానా త్రిపురారం మండలం రాజేంద్ర నగర్ మంగాపురం తండాలో మాకు పద్నాలుగు ఎకరాల పొలం ఉంది, అక్కడ యూరియా కొరతగా ఉంది కాబట్టి మేము ఇక్కడ గతంలో ఇక్కడ వరి కోత యంత్రాలు ఉన్నప్పుడు ఈ ఇక్కడ ఉన్నటువంటి కుంకలగుంట గ్రామ రైతు మా పరిచయం, ఆయన ద్వారా మేము ఇరవై బస్తాలు తీసుకున్నాం అనేటువంటి విషయాన్ని తెలియజేశారు. అయితే ఈ విధంగా ఎరువులు తీసుకెళ్ళడం తెలంగాణ రాష్ట్రానికి తరలించడం ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రం ఎరువుల నియంత్రణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై మూడు క్లాస్ త్రీ, అదేవిధంగా నిత్యావసర సరుకుల చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు సెక్షన్ త్రీ ప్రకారం ఈ విధంగా తరలించడం నేరం కాబట్టి వారిని ఇరువురిని కూడా వారి మీద క్రిమినల్ కేసు కట్టవలసిందిగా సదరు వెహికల్ని సీజ్ చేశాము. అట్లానే ఇరవై బస్తాల స్టాక్ సీజ్ చేసి ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్కి ఫర్దర్ కస్టడీ కోసం అప్పచెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ స్టాక్ అంతా కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారి జాయింట్ కలెక్టర్ గారి కోర్టులో మరి సిక్స్ ఏ పిటిషన్ అనేటువంటిది వేసి టోటల్గా ఆ ప్రాపర్టీని కాన్ఫిస్కేట్ చేసి దాన్ని గవర్నమెంట్ ట్రెజరీకి అమౌంట్ అనేటువంటిది జమ చేయడం అనేటువంటిది జరుగుతుంది. అట్లానే ఆ ఆటోని ఏదైతే ఆటో ఉందో వాళ్ళిద్దరి మీద కూడా క్రిమినల్ చర్యలు తీసుకోవాల్సిందిగా స్థానిక స్టేషన్ హౌస్ ఆఫీసర్కి లోకల్ ఏఓ గారు కంప్లైంట్ చేయడం జరిగింది.